హలో నమస్తే, welcome to our channel. నిన్న ఎలక్షన్స్ అయితే హోరాహోరీగా సాగాయండి. హాట్ టాపిక్గా మారిన pithapuram ఎన్నికలు ఎలక్షన్స్ ఎలా జరిగాయంటే, ఇంతకుముందు అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడు చూసుకుంటే ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయితే pithapuram నుంచి నమోదైంది. ఈసారి నిన్న జరిగిన ఎలక్షన్స్లో చూస్తే సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ అయితే నమోదైంది అని చెప్పి పోలింగ్ సర్వే ద్వారా తెలిసింది. సో ఎక్కువ శాతం ఓటింగ్ ఎవరికి పడింది అని మనం చూసుకున్నట్టయితే అక్కడ ప్రజలు కానీ, మహిళలు కానీ, పెద్దవాళ్ళు కానీ, వృద్ధులు కానీ, మాకు కరోనా టైంలో కానీ ఎప్పుడు అందుబాటుగా ఉండే వంగా గీత గారి వైపే ఎక్కువ మేము సపోర్ట్ చేస్తాము అని చెప్పి అక్కడ ఎక్కువ ఓటింగ్ అయితే వంగ గీత గారికే జరిగింది అని చెప్పేసి మనకి ఒక పోలింగ్ పోలింగ్ సర్వే ద్వారా తెలుస్తుంది. సో మరి పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఓటింగ్ జరిగింది, పవన్ కళ్యాణ్ గారి మీద వంగ గీత గారు ఎంత మెజారిటీతో గెలుస్తారు అనే ఒక సర్వేలో అయితే టెన్ టు ట్వంటీ థౌజండ్ అంటే పదివేల నుంచి ఇరవై వేల మెజారిటీతో అయితే వంగ గీత గారు గెలుపుని కైవసం చేసుకోబోతున్నారు అని చెప్పి ఒక సర్వే అయితే హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. సో మరి ఈ పవన్ కళ్యాణ్ గారి మీద వంగ గీత గారు ఎంత ఎంత పర్సెంట్ I mean ఎంత ఓట్ల మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారో ఒకసారి మీ కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. అండ్ మనం చూసుకుంటే ఈ ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు, ఈ వంగ గీత గారు అయితే మాకు ఎప్పుడు అందుబాటులోనే ఉన్నారు అని చెప్పి అక్కడ pithapuram ప్రజలందరూ ఎక్కువ వంగ గీత గారికే సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ ఎలక్షన్స్ ముందు నుంచే వచ్చి మాకు ఇంతకు ముందు అసలు మాకు ఇక్కడ పరిచయం లేదు, సో మేమందరం వంగ గీత గారి వైపే ఉంటున్నాము అని చెప్పేసి అక్కడ ప్రజలందరూ అయితే చెప్తున్నారంట. సో మరి అది ఎంతవరకు నిజము ఎంతవరకు కాదు అని మనకైతే తెలీదు. సో మరి ప్రజలైతే ఎవరిని సపోర్ట్ చేస్తారు అన్నది కూడా మనకు తెలీదు. సో జస్ట్ ఇది ఒక ఎస్టిమేషన్ ప్రకారం ఒక సర్వే రిపోర్ట్ ద్వారా మనకు వచ్చిన రిపోర్ట్ సమాచారం అంతే. సో మీ అభిప్రాయం ఎలా ఉందో మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.